హాయ్ అండి అందరికీ నమస్కారం సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు మహాలయ పక్షాలు ప్రారంభం తప్పకుండా పాటించాల్సిన నియమాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ నెల సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ వరకు మహాలయ పక్షాలు ఏర్పడుతున్నాయి భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు ఈ మహాలయ పక్షాలు ఏర్పడబోతున్నాయి వీటిని పితృపక్షాలని కూడా అంటారు ఈ సెప్టెంబర్ ఎనిమిది నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు ఈ పదహైదు రోజులు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి అసలు మహాలయ పక్షాలు అంటే ఏమిటి ఈ పదహైదు రోజులు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు చనిపోయిన మన పెద్దలను పూజించాలి ఎందుకంటే ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మీ పూర్వీకులు భూలోకానికి వస్తారట దేవుళ్ళను ఎలా అయితే పూజిస్తామో అదేవిధంగా ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మన పూర్వీకులను ఆరాధించాలి మన కుటుంబంలో మరణించిన మన తల్లిదండ్రులు కానీ తాత ముత్తాతలను కానీ ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా స్మరించుకోవాలి అప్పుడు మాత్రమే మీ ఇంటికి మంచి జరుగుతుంది సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు ఈ పదహైదు రోజుల్లో తప్పనిసరిగా మీ పితృదేవతలను పూజిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా మీ పూర్వీకులకు తర్పణం అందించాలి తద్వారా మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా మీ పూర్వీకుల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది ఈ పదహైదు రోజుల పాటు చనిపోయిన మన పెద్దలు మన ఇంటి చుట్టూ తిరుగుతారట కాబట్టి ఈ పితృపక్షాల్లో తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి పితృదేవతలను పూజించేవారు ఈ పదహైదు రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో శుభ కార్యాలను నిర్వహించకూడదు వివాహాలు చేయడం ముహూర్తాలు పెట్టుకోవడం నామకరణాలు చేయడం ఇలాంటివి శుభకార్యాలను అసలు చేయకూడదు అదేవిధంగా గృహప్రవేశాలు కూడా చేయకూడదు అలాగే అద్దె ఇల్లులు మారకూడదు ఈ మహాలయ పక్షంలో ఇలాంటి మంచి పనులను ప్రారంభించకూడదు పుణ్యక్షేత్రాలకు వెళ్ళి తల వెంట్రుకలను ఇవ్వకూడదు భూములు కొనకూడదు అలాగే భూములు రిజిస్ట్రేషన్లు కూడా చేయించుకోకూడదు ఈ మహాలయ పక్షాలను పీడ దినాలుగా భావిస్తారు కాబట్టి ఈ పదహైదు రోజుల పాటు మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలను పెట్టుకోకండి ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలను తిట్టడం కానీ కొట్టడం కానీ అసలు చేయకూడదు ఎందుకంటే ఈ పితృపక్షాల్లో పదహైదు రోజుల పాటు తమ వారసులను చూడటానికి పూర్వీకులు భూమిపైన తిరుగుతూ ఉంటారట కాబట్టి మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు ఏడిస్తే మీ పూర్వీకులు బాధపడతారట అదేవిధంగా ఈ మహాలయ పక్షాల్లో కొత్త వస్తువులను అసలే కొనకూడదు కొత్త బట్టలు కొనడం బంగారపు నగలు కొనడం చేయకూడదు ముఖ్యంగా ఈ పదహైదు రోజుల పాటు జుట్టు కత్తిరించడం గోళ్లు కత్తిరించడం గడ్డం తీసుకోవడం అస్సలు చేయకూడదు అలాగే ఈ పదహైదు రోజుల పాటు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి పొరపాటును కూడా ఆలస్యంగా నిద్రలేవకూడదు ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ ఇంట్లో ఉన్న పూర్వీకుల చిత్రపటాలకు పుష్పాలను సమర్పించి మీ పెద్దలకు నమస్కారం చేసుకోండి ఇలా చేయడం ద్వారా మీ పితృదేవతలు చాలా సంతోషిస్తారు అలాగే ఈ పితృపక్షాల్లో పదహైదు రోజుల పాటు చనిపోయిన మన పూర్వీకులు పక్షుల రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతారట కాబట్టి మీ ఇంటి ముందు ఏవైనా పక్షులు వస్తే వాటికి ఖచ్చితంగా ఆహారం వేయండి మీ పూర్వీకులు సంతృప్తి చెందుతారు అలాగే ఈ పితృపక్షాల్లో కాకులకు వీధి కుక్కలకు తప్పనిసరిగా ఆహారాన్ని పెట్టండి అదేవిధంగా గోసేవ చేస్తే చాలా మంచిది గోమాతకు ప్రదక్షిణాలు చేయడం గోవుకు ఆహారాన్ని తినిపించడం ద్వారా జన్మజన్మల అదృష్టం కలిసొస్తుంది ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో బ్రాహ్మణులకు తప్పనిసరిగా స్వయం పాకం దానం చెవ్వాలి అదేవిధంగా ఈ పదహైదు రోజుల పాటు ఇంట్లో ఎలాంటి గొడవలు జరగకూడదు ముఖ్యంగా ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఏడవకూడదు ఈ పితృపక్షాల్లో మీ పూర్వీకుల పేరు మీద అన్నదానం చేయండి మీ పూర్వీకులు స్వర్గానికి చేరుకుంటారు ఈ పితృపక్షాల్లో అన్నదానం చేస్తే అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది అదేవిధంగా ఈ పితృపక్షాల్లో మీరు వండిన ఆహారంలో కొంత భాగాన్ని తీసి పక్కన పెట్టుకోండి అలాగే రాత్రి సమయంలో కూడా మీ వంటగదిలో కొంచెం ఆహారాన్ని పెట్టుకోండి ఎందుకంటే ప్రతిరోజు రాత్రి సమయంలో మన పూర్వీకులు మన ఇంట్లోకి ప్రవేశించి ఇంట్లో ఉన్న ఆహారాన్ని స్వీకరిస్తారట రాత్రి సమయంలో ఇంట్లో అన్నం లేకపోతే మీ పితృదేవతలకు కోపం వస్తుంది మీ పితృదేవతలకు కోపంగా ఉంటే మీ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటాయి దీన్నే పితృదోషాలని అంటారు మీ కుటుంబానికి పితృదోషం ఉంటే మీరు చేసే పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి అలాగే మీ కుటుంబంలో ఉన్న ఆడవాళ్లకు చిన్న వయసులోనే వైదవ్యం కలుగుతుంది అలాగే కుటుంబంలో సంతానం లేకపోవడం పుట్టిన సంతానం జీవించకపోవడం అనారోగ్య సమస్యలు ఇలా ఎన్నో తీవ్రమైన సమస్యలు ఏర్పడతాయి ముఖ్యంగా సంతానం లేని దంపతులు ఈ మహాలయ పక్షంలో మీ పితృదేవతలను స్మరించుకుంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది ఈ మహాలయ పక్షాల్లో మీ పూర్వీకులకు దర్పణాలు సమర్పిస్తే మీ పితృదేవతల ఆకలి తీరుతుందట తల్లిదండ్రులు లేని వారి ఈ పితృపక్షాల్లో తప్పనిసరిగా తద్దినాలు నిర్వహించాలి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల మధ్యలో మీ పెద్దలకు తద్దినాలను నిర్వహించుకోవాలి ఈ పితృపక్షంలో మీ పెద్దలకు తద్దినాలు సమర్పించేటప్పుడు ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు అదేవిధంగా ఈ పితృపక్షాల్లో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ ఇంటి ముందు దక్షిణ ముఖంగా నిలబడి ఆకాశం వైపు చూస్తూ పితృదేవతలకు నమస్కారం చేసుకోవాలి ఇలా చేయడం ద్వారా మీ పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు మీ కుటుంబంలో ఐశ్వర్యం పెరుగుతుంది ముఖ్యంగా ఈ మహాలయ పక్షంలో మహాలయ అమావాస రోజున మీ పెద్దలకు తర్పణం వదలడం శ్రాద్ధ కర్మలు నిర్వహించడం దాన ధర్మాలు చేయడం ద్వారా కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది ఈ మహాలయ పక్షాన పదహైదు రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి పరిశుభ్రంగా ఉన్న ఇళ్లలోకి పితృదేవతలు అడుగు